Hi friends, welcome to my channel. Friends, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై అండి. ఎప్పుడు మీరు చేసుకునే స్టైల్లో కాకుండా కొత్తగా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ చికెన్ ఫ్రై. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకైనా, రోటీలోకైనా ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో వచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అండి. చికెన్ వాసన రాకుండా నిమ్మరసం, సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనము ఎప్పుడు నాన్ వెజ్ చేసుకున్న ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇక్కడ 2 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పట్టుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి 1 టేబుల్ స్పూన్. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో కాకుండా బయటనన్నా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. 1 అవర్ తర్వాత చూస్తే చికెన్ ఇలా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని చికెన్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అండ్ చికెన్ అనేది 80% ఇక్కడే మనం కుక్ చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్, చికెన్ అనేది 80% కుక్ అయిందండి. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో 3 to 4 table స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
1 tablespoon dhaniya powder, 1 tablespoon garam masala, half tablespoon red chilli powder add చేసుకోవాలి ఫ్రెండ్స్. రెడ్ చిల్లీ పౌడర్ అనేది మనం చేసే కర్రీ మరింత కలర్ఫుల్గా రావడానికి యాడ్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చికెన్ అనేది ఇలా గిన్నె పట్టేస్తుంది. అయినా కర్రీ చికెన్ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా అడగంటుకునే వరకు మనం కుక్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా, చపాతీ, రోటీ, పులావ్లోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎప్పుడూ ఇలానే చేసుకొని తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ ఫ్రెండ్స్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా friends. Tasty tasty chicken fry. Friends, వేడి వేడి రైస్లో ఈ కర్రీ వేసుకొని తింటే మీరు ఎప్పుడూ తినేదానికంటే 4 ముద్దలు ఎక్కువే తింటారు ఫ్రెండ్స్. అంత టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ.